ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 64వ సర్గ. దుఃఖితుడై ఉన్న రాముడు లక్ష్మణునితో, ఓ సోదరా, సీతాదేవి పద్మములను తీసుకుని వచ్చుటకే గోదావరి నదికి వెళ్ళినదో ఏమో, కనుక నీవు వెంటనే ఆ నదీ తీరమునకు వెళ్ళి తెలుసుకుని రమ్ము అని దైన్యముతో పలికెను. అంతటి వేగముగా వెళ్ళగలవాడు శత్రు సంహార సమర్థుడైన లక్ష్మణుడు రమ్యమైన గోదావరి నది ఒడ్డునకు వెళ్ళెను. చక్కని రేవులు గల నదీ తీరం అంతటను వైదేహి కొరకు బావుగా వెతికి వచ్చి శ్రీరామునితో ఇట్లు నడువెను. అన్నా, నే ఎంతగా గాలించినను అందెచ్చటను వదిన కనపడలేదు. ఆమె కొరకు బిగ్గరగా కేకలు వేసినను సమాధానం లేకుండెను. తనను దర్శించిన వారి క్లేశములను రూపుమాపునట్టు ఆ వైదేహి ఎచ్చటికి వెళ్ళినదో ఏమో, ఆమె ఉన్న ప్రదేశమును మాత్రము కనుగొనలేకపోయితిని. లక్ష్మణుని మాటలను విని శ్రీరాముడు ఇంకనూ సంతాపముతో కృంగిపోయెను. రాముడు తానే స్వయంగా గోదావరి నదీ తీరమునకు వెళ్ళెను. అతడు ఆమెకై అంతటను తిరుగుచో సీత ఎక్కడ, సీత ఎక్కడ అని బిగ్గరగా కేకలు పెట్టెను. వదార్హుడైన రావణుడు సీతాదేవిని అపహరించుకుని పోయిన విషయమును అచ్చటగల వివిధములగు ప్రాణులు గాని గోదావరి నది గాని తెలుపలేదు. శ్రీరామునకు ప్రియమైన సీతాదేవి యొక్క జాడను తెలుపము అని అచ్చటి ప్రాణులన్నీయును ఎంత ప్రేరేపించినను, రాముడు శోకమగ్నుడై ఎంతగా ప్రార్థించినను గోదావరి నది మాత్రము ఆమెను గుర్చి ఒక్క మాటయు పలుకలేదు. దుష్టబుద్ధి అయిన రావణుని యొక్క భయంకర రూపమును, క్రూర కర్మములను తలచుకుని భయపడిన నది వైదేహిని గుర్చి ఏమియూ పలకలేదు. సీత కనపడకపోవుటచే కృశించి ఉన్న రాముడు ఆమె జాడ విషయమున నది మౌనము వహించుటచే నిరాశకు లోనైన వాడై సౌమిత్రితో ఇట్లనెను. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, జానకి విషయమున ఈ గోదావరి నది ప్రత్యుత్తరం ఇచ్చుట లేదు. సీత నా పక్కన లేకుండా ఒంటరిగా ఉన్న నేను ఆమె తల్లిదండ్రులకు అప్రియ వార్తను ఏమని తెలపగలను? రాజవిహీనుడనై వనములలో కందమూల ఫలములను తినుచో జీవించుచుండి నన్ను సీత తన సాహచర్యముచే ఆ క్లేశములను మర్చిపోవునట్లు చేయుచుండెడిది. ఆ సాధ్వి ఇప్పుడు ఎక్కడ ఉన్నట్లు? బంధుమిత్రులకు దూరమై భార్యా విరహమునకు లోనైన నాకు నిద్ర పట్టకుండుటచే రాత్రులు దీర్ఘములే కనపడుచున్నవి. మందాకిని నదీ తీరమందును, ఈ దండకారణ్యములందును, ప్రసవరణగిరి పైనను పదే పదే గాలించెదను. బహుశా సీత అక్కడ కనపడవచ్చును. బలిష్టములై ఉన్న ఈ మృగములన్నీయును మాటిమాటికి నా వైపే చూచున్నవి. దీన్ని బట్టి చూడగా అవి నాకు సీత జాడను తెలుపదలిచి ఉన్నట్లు అనిపించుచున్నవి. పిమ్మట పురుషశ్రేష్ఠుడైన రాఘవుడు ఆ మృగములను చూసి సీత ఎక్కడా అని అడిగెను. కన్నీరు గార్చుచో మసకబారిన దృష్టితో తన వైపే చూచుచో శ్రీరాముడు అట్లడుగుగా ఆ మృగములన్నీయును వెంటనే లేచి దక్షిణ దిశనకు మరలి ఆకాశం వైపు చూడసాగెను. అపహరణకు గురి అయిన సీతాదేవి వెళ్ళిన దిశను అనుసరించి ఆ మార్గమున పరిగెత్తుచో ఆ మృగములు పదే పదే వెనుకకు మరలి శ్రీరాముని వైపే చూచుచుండెను.
ఆ మృగములు దక్షిణ దిశగా ఆకాశ మార్గమును చూచుతూ ఆ మార్గమున ముందునకు సాగిస్తుండెను. దానిని బట్టి అవి సీత వెళ్ళిన మార్గమునకు తమకు చూపుచున్నట్లు లక్ష్మణుడు గ్రహించెను. అవి చెప్పదలుచుకున్న విషయ సారాంశమును ప్రజ్ఞాశాలి అయిన లక్ష్మణుడు గుర్తించి ఆర్తుడై అన్నతో ఇట్లు నుడివెను. ఓ పూజ్యుడా, సీత ఎక్కడా అని నీవు అడుగుగానే ఈ మృగములన్నీను వెంటనే లేచి దక్షిణ దిశగా మార్గమును సూచించున్నవి. కనుక అన్న, మనము రాక్షసులకు ఆలవాలమైన నైరుతి దిశగా వెళ్ళెదము. అట్లు వెళ్ళినచో ఒకవేళ సీతాదేవి కనపడవచ్చును, లేదా ఆమెను కనుగొను ఉపాయమైనను దొరకవచ్చును. సరే అని తన ఆమోదమును తెలుపుచో శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు లక్ష్మణుడు వెంట వచ్చుచుండగా భూతలమును పరికించి చూచుచో దక్షిణ దిశగా బయలుదేరెను. ఆ అన్నదమ్ములు ఇరువురును పరస్పరము ఇట్లు మాట్లాడుకునుచో వెళ్ళుచుండగా భూమిపై దారిలో వరుసగా పడి ఉన్న పువ్వులను చూసిరి. చిన్న ఆధారం దొరికినను దానిని గుర్చి పూర్తిగా పసిగట్టగలిగిన రాముడు భూమిపై పడి ఉన్న పుష్ప పరంపరను చూసి దుఃఖితుడై లక్ష్మణునితో ఇట్లు దైన్యవచనములను పలికెను. ఓ సౌమిత్రి, నేలపై పడి ఉన్న ఈ పుష్పములను నేను చక్కగా గుర్తించుచున్నాను. ఇవి సీతాదేవి తన కురులపై ధరించినవే. అంతేకాదు, వాటిని తెచ్చిపెట్టినది కూడా నేనే. నాకు ప్రీతిని గుర్చుటకే సూర్యుడు వీటిని వాడిపోనీయలేదు, వాయువు ఎగురుగొట్టలేదు, భూదేవి ఆదరముతో భరించుచున్నది. వారు రక్షించునట వలనే కాబోలు ఇప్పటికీ ఇవి బావుగా శోభిల్లుచునే ఉన్నవి. పురుషోత్తముడైన శ్రీరాముడు మిక్కిలి భుజబలశాలి అయిన లక్ష్మణునితో ఇట్లు పలికిన పిమ్మట ఆ ధర్మాత్ముడు చక్కని సెలయేళ్లతో ఒప్పుచుండెడి ప్రసవరణగిరిని ఉద్దేశించి ఇట్లు నుడివెను. ఓ పర్వతరాజ్యమా, నా భార్య అయిన సీతాదేవి రమ్యమైన వనమనందు నా ఎడబాటునకు గురి అయినది. ఆ సర్వాంగ సుందరి నీవు చూసితివా? మృగరాజు అల్పప్రాణిపై కోపించినట్లు ఆ రాముడు మిగులు క్రుద్ధుడై, ఓ గిరివర, నేను నీ శిఖరములను ధ్వంసము చేయకముందే బంగారు వన్నెతో కలకల్లాడుచుండెడి ఆ సీతాదేవిని నాకు చూపుము. సీత విరహబాధలో క్రుద్ధుడై రాముడిట్లు పలికిన పిమ్మట ఆ గిరి రామునకు సీతను గూర్చిన సమాచారము తెలుపుచున్నదా అనునట్లు ప్రతిధ్వనించెను. కానీ ఆమెను మాత్రము చూపలేదు. అనంతరము దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఆ పర్వతముతో ఈ విధముగా వచించెను. ఓ శైలమా, సీతజాడ నాకు తెలపనిచో నీవు నా బాణాగ్ని జ్వాలలో మలమల మాడి మసైపోదువు. నీపై శోభిల్లుచున్న గడ్డి పరకలు, చెట్లు చేమలు సర్వనాశనము కాగలవు. అప్పుడు అచ్చట సంచరించువాడే ఉండడు. ఓ లక్ష్మణ, సాధ్వియు చంద్రవదనియు అగు సీతాదేవి యొక్క సమాచారమును ఈ నది అయినను తెలపనిచో దీన్ని శుష్కింపచేసెదను అని పలుకుచో క్రుద్ధుడైన శ్రీరాముడు తన తీక్ష్ణములైన చూపులతో నదిని భస్మమరుచుతున్నాడా అన్నట్లు ఒప్పుచుండెను. ఇంతలో శ్రీరాముడు పర్వతమునకును నదికి సమీపమున గల నేలపై ఒక రాక్షసుని యొక్క పెద్ద పెద్ద పాదముల గుర్తులను చూసెను. రాక్షసుడు వెంబడింపగా భయపడుచో రక్షణ కొరకై శ్రీరాముని ఆశ్రయింపగోరి ఇటునటు పరిగెడిన సీతాదేవి యొక్క పాదముద్రలను కూడా ఆయనకు కనపడెను.
శ్రీరాముడు సీతాదేవి పాద చిహ్నములను రాక్షసుని కాలి గుర్తులను పరికించి చూసుచో ముందునకు వెళ్ళుచుండగా ఆయనకు ముక్కలు ముక్కలై పడి ఉన్న ధనస్సు, అమ్ముల పొదలను, అంతటను చిన్నాభిన్నములై పడి ఉన్న రథ శకలములను కనపడెను. అప్పుడు రాముడు దిగ్భ్రాంతికి గురి అయి తన అనుంగు తమ్మునితో ఇట్లు పలికెను. ఓ సౌమిత్రి, సీతాదేవి యొక్క బంగారు ఆభరణముల ముక్కలు, వివిధముల హారములు ఇచ్చట పడి ఉన్నవి చూడుము. ఈ ప్రదేశమునంతటను కాచబడిన బంగారు ముక్కల వంటి ఈ నెత్తురు బొట్లు చిత్రముగా వ్యాపించి ఉన్నవి గమనింపుము. ఓ లక్ష్మణ, కామరూపులైన రాక్షసులు వైదేహిని ముక్కలుగా చేసి ఉండవచ్చును, లేదా భక్షించి ఉండవచ్చును. సీతాదేవి కొరకై పరస్పరము కలహించుకుని ఇద్దరు రాక్షసులు ఘోర యుద్ధమునకు తలపడినట్లు కనిపించుచున్నది. ముత్యములను మణులను పొదిగి మేలి బంగారముతో నిర్మితమైన ఒక మహాధనస్సు విరిగి నేలపాలై ఉన్నది. ఇది ఎవరిదై ఉండును? ఇచ్చట ఒక బంగారు కవచము ముక్కలు ముక్కలై నేలపై పడి ఉన్నది. ఇది వైఢూర్య మణులచే పొదగబడి మధ్యాహ్న సూర్యుని వలె మిరుమిట్లు గొలుపుచున్నది. ఇంతకును ఇది ఎవరిది? దివ్యములైన మాలలతో అలంకృతమయ్యే 100 చువ్వులు గల ఒక ఛత్రము నేలపై పడి ఉన్నది. ఈ గొడుగు కర్ర కూడా విరిగి ఉన్నది. ఇది ఎవరిదో కదా? బంగారు కవచములను పిశాచ ముఖములను కలిగి ఉన్న ఈ గుర్రములు రణరంగమున నేల కొరిగినవి. భీకరములైన మహాకాయములు గల ఈ రథాశ్వములు ఎవరివై ఉండును? మండుచున్న అగ్ని జ్వాలల వలె కాంతులను విరజిమ్ముచో సమరధ్వజముతో ఒప్పుచున్న ఒక యుద్ధ రథము విరిగిపడి ఉన్నది. ఇది ఎవరిదో సుమా? బంగారు తాపడము కలిగి రథము యొక్క ఇరుసు ప్రమాణముతో ఒప్పుచో పదును తేలి ఉన్న ఈ బాణములు ముక్కలు ముక్కలే అంతటను చెల్లాచెదురుగా పడి ఉన్నవి. ఇవి ఎవరివై ఉండును? ఓ లక్ష్మణ, ఇటు చూడము. ఇచ్చట బాణములతో నిండిన రెండు అమ్ముల పొదలు భగ్నములై పడి ఉన్నవి. అచ్చట చేతిలో కొరడ పట్టుకున్న ఒక రథసారథి హతుడై పడి ఉన్నాడు. ఈ తూణీరములు ఎవరివి? ఆ సారథి ఎవడై ఉన్నాడు? ఓ నరశ్రేష్ఠ లక్ష్మణ, తలపాగాలను మణికుండలములను ధరించి ఉన్న ఇద్దరు చామర గ్రాహిణులు రణరంగమున చచ్చిపడి ఉన్నారు. వీరు ఎవరికి చెంది ఉందురు? ఈ దారిలో కనపడుచున్న కాలి గుర్తులు ఒక రాక్షసునివే, ఇందు సందేహము లేదు. ఈ సంఘటనతో రాక్షసులపై నాకు గల వైరము 100 రెట్లు పెరిగినది. వారిని ఇక ప్రాణములతో విడవను. కామరూపులే కఠినాత్ములకు ఆ రాక్షసులు ఆ సీతాసాధ్యుని అపహరించుట గాని చంపుట గాని భక్షించుట గాని చేసి ఉందరు. మహారణ్యం నందు అపహరణకు గురి అయి రాక్షసులచే తీసుకుని పోబడుచున్న సీతాదేవిని ధర్మాత్ముడును రక్షింపలేదు. ఇంతటి ఆపద వచ్చినప్పుడును ఎవరూ రక్షింపకుండా అధర్మము అని శ్రీరాముడు కుపితుడాయెను. ఓ లక్ష్మణ, సీతాదేవి అపహరించబడుటయో లేక భక్షింపబడుటయో జరిగి ఉండును. ఆ సమయంలో మనలను ఆదుకొనగలిగిన మహాత్ములెవరు? ఈ సమయమున నాకు ఇట్టి అప్రియమును కలిపిన ఆ మనగాడెవడు? సర్వేశ్వరుడు సమస్త లోకములను సృష్టించి పాలించి లయమనర్చగల సమర్థుడైనను ఆ దయాళువు కొన్ని సందర్భములో ఆపన్నుల ఎడ మౌనము వహించును. అప్పుడు లోకులు తమ యాపదలు స్వయంకృతాపరాధ ఫలితములని ఎరుంగక అజ్ఞానముచే ఆ సర్వేశ్వరుని గుర్చి చులకనగా మాట్లాడుదురు. నేను లోకహితమునకై పాటుపడువాడను, మృదు స్వభావము కలవాడను, జితేంద్రుడను, జీవుల ఎడ కృపచూపువాడను. గర్వితులై ఇంద్రాది దేవతలు నా మృదు స్వభావమును బలహీనతగా భావించి ఉన్నారు. అందువలనే వారు సీతను రక్షింపలేదు.
ఓ లక్ష్మణ, కారుణ్యాది గుణములు నన్ను చేరి దోషములుగా భావింపబడుచున్నవి. కావున నన్ను అసమర్థునిగా భావించి దుర్మార్గులు నా భార్యను అపహరించిరి. ఈ క్షణముననే రాక్షసులను వారికి తోడ్పడు వారిని సర్వనాశనము చేసెదను. చంద్రకాంతులను నిస్తేజమనర్చి ఉదయించుచున్న సూర్యుడు తన ప్రచండ తేజమును ప్రకటించినట్లు నాలోని దయాది గుణములు పక్కన పెట్టి నేడే నా శౌర్య పరాక్రమములను చూపెదనుగాక. ఇక నేను విజృంభించినచో యక్షులకును గంధర్వులకును పిశాచములకును రాక్షసులకును కిన్నెరలకును మనుష్యులు మున్నగు వారికి ప్రశాంతియే కరువగును. చూడుము లక్ష్మణ, నా బ్రహ్మాస్త్రాది బాణ పరంపరచే ఆకాశం అంతయును ఈ క్షణమని కప్పివేసి ముల్లోకములలో సంచరించడి వారినందరినీ ఎక్కడనూ కాలు మోపలేని వారిగా చేసెదను. అంతేకాదు, నా ప్రభావముతో అగ్నిజ్వాలలు చల్లబడును, వాయువేగము ఆగిపోవును, సూర్యకాంతులు వెలవెలబోవును, పర్వత శిఖరములు నుగ్గు నుగ్గగును, జలాశయములన్నీను ఎండిపోవును, వృక్షములు లతలు పొదలు చిన్నాభిన్నమగును, సముద్ర జలములు ఇంకిపోవును. ఇంత ఏలా ముల్లోకముల ఎందును ప్రళయస్థితిని కలిగింతును. ఓ సౌమిత్రి, దేవతలందరూ గూడి సీతాదేవిని భద్రముగా నాకు ఇప్పుడే అప్పగింపకున్నచో ఒక క్షణములో వారు నా పరాక్రమమును సవిచూడగలరు. అంతేకాదు, నేను నా ధనస్సును ఎక్కుపెట్టి నారి సారించి బాణములతో ఆకాశమును పూర్తిగా కప్పివేసినచో ఏ ప్రాణియు అతడికి ఎగురజాలదు. ఓ సౌమిత్రి, నా శరప్రయోగములతో సమస్త జగత్తును కల్లోలపరిచెదను. చూడుము, ఆ స్థితిలో పక్షులు మృగములు మొదలు ప్రాణులన్నీయును మృత్యుందును, లేక చెల్లాచెదురగును, ప్రకృతి అంతయును అస్తవ్యస్తమగును. నేను ఆకాశాంతములాగి ప్రయోగించిన బాణములను ఎవరునూ అడ్డుకొనజాలరు. అట్టి నా శరముల ద్వారా సీతానిమిత్తమై లోకమున గల పిశాచములను రాక్షసులను పూర్తిగా నిర్మూలించెదను. నా బాణములు దిగంతముల వరకును నిరాఘాటముగా రివ్వున సాగిపోగలవు. వీరావేశముతో నేను ప్రయోగించడి ఆ శరముల పదునును దేవతలెల్లరూ చూసి రుచి చూడగలరు. నా క్రోధ స్వభావమునకు ముల్లోకములను నశించినప్పుడు దేవతలను దైత్యులను పిశాచములను రాక్షసులను మిగలరు. దేవదానవ యక్ష రాక్షసుల లోకములన్నీయును నా బాణ పరంపర ధాటికి పెక్కు రీతులుగా ముక్కలు ముక్కలై తీరును. ఓ సౌమిత్రి, నా ప్రేమ పెన్నిధి అయిన సీత అపహరణకు గురి అయినను మృత్యు పాలైనను ఆమెను దేవతలు సురక్షితముగా నాకు అప్పగింపనిచో నా బాణ పరంపరకు గురిచేసి ఈ లోకములను అన్నింటినీ అస్తవ్యస్తమనర్చెదను. సీతాదేవి భద్రముగా నన్ను చేరనిచో ఈ సమస్త చరాచర జగత్తును రూపుమాపెదను. లక్ష్మణునితో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు రోషముతో కన్నులెర్రజేసిన వాడై ధనస్సును గట్టిగా పిడికిలతో పట్టుకుని విషసర్పముల వలె భయంకరమై పదును తేలి మెరియుచున్న బాణమును చేతబట్టెను. పిమ్మట శత్రుపురములను ఛేదించువాడును అజేయుడును అయిన శ్రీరాముడు బాణములను ఎక్కుపెట్టి ప్రళయకాలాగ్ని వలె క్రుద్ధుడై ఇట్లు నుడివెను. సమస్త ప్రాణులను ఎల్లప్పుడూ ముసలితనము మృత్యువు కాలము విధి కబళించనే ఉండును. వాటిని ఎవరునూ నివారింపజాలరు. అట్లే నేను క్రుద్ధుడనైనచో నన్నును ఎవరును ఏ విధముగాను ఆపజాలరు.
పూర్వము నేను మాయామృగము వెంట వెళ్ళక ముందు మిథిలానగర రాజకుమారియు సాధ్వీమణియు అయిన సీతాదేవి చక్కని పలువరస దర్శనీయముగా ఉండేది. ఇప్పుడు అట్టి వైదేహిని నాకు అప్పగింపనచో దేవతలతో, గంధర్వులతో, మానవులతో, నాగులతో, పర్వతములతో విలసిల్లుచుండెడి సమస్త జగత్తును సర్వనాశనము చేయుదును. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండందు 64వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.